హాయ్ అండి, నమస్తే. నేను మీ పుష్ప. Welcome back to Palleturi Vantakalu. ఇవాళ మీ ముందుకి స్వీట్ రెసిపీ తెచ్చేసాను ఫ్రెండ్స్. చాలా ఈజీగా, సింపుల్గా, హెల్దీ హెల్దీ అండి. చాలా స్వీట్గా కూడా ఉండదు, మనకి హెల్దీ అని కూడా చెప్తాను. ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. ఇక్కడ నేను స్వీట్ పొటాటోతో హల్వా చేశాను. అలాగే చిలకడ దుంప, గెన్సిగడ్డ, మా ఊర్లో అయితే గెన్సిగడ్డ అంటాము, మీ ఊర్లో అనేది ఏమంటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ నేను లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను చిలకడ దుంపల్ని మొత్తం నీట్గా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని కొంచెం లావు లావుగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకున్న వాటిని మొత్తం మనము గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ప్రెషర్ కుక్కర్లో మనము ఆల్రెడీ ముందుగా కొంచెం వాటర్ వేసేసుకొని వాటిని మరగనిచ్చు ఉన్నాము. చూడండి, మొత్తం ఇలా కట్ చేసేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఆల్రెడీ కొంచెం కొంచెం బబుల్స్ వస్తూ ఉన్నాయి కదా. అందులోకి ఇప్పుడు మనము కట్ చేసుకున్న గెన్సిగడ్డలను కూడా వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ను కూడా వేసేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు మనము క్లో మూత క్లోజ్ చేసేసి ఒక త్రీ విజిల్స్ వచ్చినాక చూస్తే మన చిలకడ దుంపలు అనేవి బాగా కుక్ అయి ఉంటాయి. ఇక్కడ చూడండి, చిలకడ దుంపలు అవంతకవే సపరేట్ అయిపోతున్నాయి, చూశారు కదా. ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఉడకకూడదు. ఇప్పుడు చేయి పెడుతూనే అది అనేది పైన లేయర్ అనేది ఊడిపోతుంది, చూశారు కదా. ఆ మాత్రం ఉడికితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఒక వెడల్పుగా ఉన్న పెనం తీసేసుకొని అందులోకి ముప్పావు కప్పు బెల్లం తురిమి వేసుకోవాలి. మీ మీరు షుగర్ కూడా వాడుకోవచ్చు, కానీ హెల్దీ రెసిపీ కాబట్టి నేను ఇక్కడ బెల్లం తురుము వాడుకొని కొంచెం వాటర్ వేసేసుకొని ఇది బాగా కరగనివ్వాలి. ఈలోపు మనము అది కరిగే లోపల మనము ఇక్కడ మ్యాష్ చేసేసుకున్నాం కదా, మనము చిలకడ దుంపని ఉండలు లేకుండా బాగా మెత్తగా ఫోర్క్ సహాయంతో బాగా మ్యాష్ చేసేసుకున్నాను. ఆ మిశ్రమాన్ని మొత్తం ఉండలు లేకుండా మొత్తం కలిపేసేసుకోవాలి. ఉండలైతే అస్సలు ఉండకూడదు. మనమైతే ఇప్పుడు ఈ రెసిపీ చేసేటప్పుడు మనకనేది కొంచెం చేతులు పెయిన్ రాకుండా మనము తిప్పుతూనే ఉండాలి. కొంచెం సేపు కన్నా రెస్ట్ ఇచ్చాము అంటే అడుగు అంటిపోతుంది. అస్సలు ఉండలు ఉండకూడదు, ఇలాగా చే తిప్పుతూనే ఉండాలి. తిప్పడం ఆపేసాము అంటే అడుగు అనేది అంటిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను కొంచెం నెయ్యిని కూడా వేసుకుంటున్నాను.
మీకు నెయ్యికి బదులు ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. మీకు నెయ్యి అవైలబుల్గా లేనప్పుడు ఆయిల్ని కూడా వేసేసుకోండి. ఇలాగా బాగా మిక్స్ చేస్తూనే ఉండాలి, బాగా దగ్గరికి అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, బాగా మిక్స్ చేస్తూనే ఉండాలి, అస్సలు ఆపకండి. కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ బాగా మనకు పెనంకి అనేది సపరేట్ అవ్వాలి, అంతవరకు మనము కలుపుతూనే ఉండాలి. ఖచ్చితంగా సపరేట్ అవుతుంది, మీరైతే టెన్షన్ ఏం పడకండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ స్వీట్ అయితే, చాలా హెల్తీగా. చూశారు కదా, పెనంకి అనేది సపరేట్ అయిపోయింది. ఇక్కడ మనము సన్నగా తురుముకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే కాజు అలాగే బాదం వేసుకుంటున్నాను. నా దగ్గర అవే అవైలబుల్గా ఉన్నాయి. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి కూడా వేసేసుకొని మొత్తం ఇలాగ ఒక్కసారిగా మిక్స్ చేసేసుకొని ఇక్కడ నేను అరిటాకులో వేసుకుంటున్నాను. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్, నిజం చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ లొట్టలు వేసుకుంటూ తింటారు. ఖచ్చితంగా ఇది కన్నా ఒకసారి ట్రై చేశారా అంటే ఇంకెప్పుడు మార్కెట్కి వెళ్ళినా చిలకడ దుంపలు తెచ్చుకొని ఇలానే చేసుకోవాలి అనుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మరిన్ని రెసిపీస్ ఉన్నాయి, అవి కూడా చూసి ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే please subscribe to our channel. Bye.